రిజర్వేషన్లకు కేంద్రమే అడ్డు. సో పాదయాత్ర స్టార్ట్ చేసిన కాంగ్రెస్ నాయకులు. మనం చూసుకున్నట్లయితే అభివృద్ధిలో దేశానికి తెలంగాణ రోల్ మోడల్ కావాలని రాహుల్ గాంధీ ఆకాంక్షించారు. అందుకు తగ్గట్టుగా మనకి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ నాయకులు పాదయాత్ర అయితే ప్రారంభించారన్నమాట. పరిగి చేరుకున్న అనంతరం ఆమె మాట్లాడుతూ పాదయాత్రలు కాంగ్రెస్ పార్టీ కొత్త కాదని చెప్పారు. పవిత్ర ప్రదేశాలకు నడుచుకుంటూ ఎలా వెళ్తామో ప్రజల వద్దకు అలాగే వెళ్తామని చెప్పేసి అన్నారు. కష్టకాలంలో ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణలో అధికారంలోకి వచ్చామని, కాబోయే రాబోయే ఎన్నికల్లో కూడా స్థానిక ఎన్నికల్లో కూడా మద్దతు ఇవ్వాలని కోరారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పోరాడుతున్నారని, కేంద్ర ప్రభుత్వం ఇందుకు అడ్డుగా మారిందన్నారు. రిజర్వేషన్ సాధించేందుకు ఢిల్లీ వెళ్తామని మీనాక్షి చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు సంక్షేమానికి ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, ఇందులో భాగంగానే సన్నబియ్యం అందజేస్తున్నట్లు చెప్పారు. పేదల ఆర్థిక అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్నామని చెప్పారు. స్థానిక ఎన్నికలను మద్దతు ఇవ్వాలని, తద్వారా మరింత అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారన్నమాట. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో బీసీ రిజర్వేషన్కు సంబంధించి కేంద్రంలో కేంద్రం అంటే ఢిల్లీ అయితే వెళ్ళి అక్కడ దీనికి సంబంధించి పోరాడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.